స్మితజ్యోత్స్నాజాలం
స్మితజ్యోత్స్నాజాలం స్మితజ్యోత్స్నాజాలం
తవ వదన చంద్రస్య పిబతాం
తవ వదన చంద్రస్య పిబతాం తవ వదన చంద్రస్య పిబతాం
చకోరాణామాసీత్
చకోరాణమాసీత్ చకోరాణమాసీత్
అతిరసతయా చెంచు జడిమా
అతిరసతయా చెంచు జడిమా అతిరసతయా చెంచు జడిమా
అతస్తే శీతాంశోః
అతస్తే శీతాంశోః అతస్తే శీతాంశోః
అమృతలహరీరామ్లరుచయః
అమృతలహరీ రామ్లరుచయః అమృతలహరీ రామ్లరుచయః
పిబంతి స్వచ్ఛందం
పిబంతి స్వచ్ఛందం పిబంతి స్వచ్ఛందం
నిశి నిశి భృశం
నిశి నిశి భృశం నిశి నిశి భృశం
కాంజికధియా.
కాంజి కధియా కాంజి కధియా.
ఉత్తమం అని ఇక్కడ స్వామివారు ఏం చెప్తున్నారంటే అమ్మవారి యొక్క చిరునవ్వు ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు. నిన్నటి శ్లోకంలో మనం అమ్మవారి పెదవులు పగడపు రంగు, దొండపండు రంగులో ఉన్నాయని చెప్పడానికి సాధ్యం కాదు, అవి వాటిని మించి ఉన్నాయి, ఇలాంటి విషయాలు చెప్పుకున్నాం. ఈరోజు అమ్మవారి చిరునవ్వు గురించి చెప్తూ ఉన్నారు. ఓ తల్లి, ఓ ఆదిపరాశక్తి, తవ వదన చంద్రస్య, నీ ముఖము అనేటువంటి చంద్రుని యొక్క స్మితజ్యోత్స్నాజాలం, చిరునవ్వు అనేటువంటి వెన్నెలల ప్రవాహం, నీ ముఖచంద్రుని యొక్క చిరునవ్వు అనే వెన్నెలల ప్రవాహంలో ప్రవాహాన్ని పిబతాం త్రాగుతూ ఉన్నటువంటి చకోరాణాం చకోర పక్షులకు చెంచు జడిమా, ఆ వాటి యొక్క ముక్కు ఒక మొద్దు బారిపోయింది, జడిమ. ఎందుకని? అతిరసతయ, చాలా మధురంగా ఉండడం వల్ల ఆ ముక్కు మొద్దుబారిపోయింది. కాబట్టి అవేం చేశాయి? అతస్తే శీతాంశో, కాబట్టి అవి కొంచెం రుచిని మార్చుకోవడం కోసం చంద్రుని యొక్క అమృతలహరీరామ్ల రుచయ, అమృతాన్ని కురిపిస్తూ ఉండేటువంటి ఆ పుల్లని రుచులను చూడడం కోసం నిసి నిసి భృశం ప్రతి రాత్రి యందు కూడా కాంజికధియా, అది ఒక గంజి యొక్క పుల్లని రుచులు అనేటువంటి బుద్ధితో స్వచ్ఛందం తమ ఇష్టప్రకారము పిబంతి త్రాగుతూ ఉన్నాయి అని అంటే ఇక్కడ ఒక కవి సమయం చెప్పుకోవాలి. కవి సమయం అంటే కవులు వర్ణిస్తారు, లోకంలో అలా ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఏమని వర్ణిస్తారు కవులు అని అంటే, చకోర పక్షులు అనేటువంటి ఈ పక్షులు ఏవైతే ఉన్నాయో అవి వెన్నెలను తిని జీవిస్తాయి అని. వెన్నెలని మరి అవి ఎలా తింటాయో, మనమైతే వెన్నెలని తినలేము, తాగలేము, కేవలం చూడగలం కళ్ళతో. కానీ వెన్నెలని చకోర పక్షి తాగేస్తుందట. వెన్నెలని త్రాగి జీవించేటువంటి పక్షి చకోర పక్షి. వెన్నెల అంటే ఏమిటి అని అంటే చంద్రుని యొక్క కాంతి. చంద్రుని యొక్క కాంతి అంటే అమృతాన్ని తయారు చేసేటువంటి వాడు చంద్రుడు, సుధాకరుడు. సుధాం కరోతీతి సుధాకర, సుధను తయారు చేసేవాడు అని అర్థం సుధాకరుడు అంటే. సుధ అంటే అమృతం, అమృతాన్ని తయారు చేసేవాడు చంద్రుడు. చంద్రునిలో అమృతం తయారవుతుంది. చంద్రుని యొక్క కిరణాల ద్వారా అమృతాన్ని మనకి పంటలలోకి పంపిస్తాడు చంద్రుడు. మనం తినేటువంటి మామిడి పండులో ఉన్న తీయదనము, ద్రాక్షలో ఉన్న పుల్లదనము, ఇంకొక పండులో ఉండేటువంటి, ఇంకొక కాయలో ఉండేటువంటి మిరపకాయలో ఉండే కారము, ఇవన్నీ కూడా చంద్రుని ద్వారా వచ్చేటువంటి రసాలే మనకి. భగవద్గీత పదిహేనవ అధ్యాయంలో చెప్పారు ఈ విషయం. కాబట్టి చంద్రుడు ద్వారా వచ్చేటువంటి ఆ అమృత కిరణాలను చకోర పక్షులు తాగేస్తూ ఉంటాయి. కానీ అవేం చేశాయంటే అమ్మవారి ముఖం నుండి వెలువడుతున్నటువంటి వెన్నెలలను తాగడానికి అలవాటు పడిపోయాయి.
అమ్మవారి ముఖచంద్రుడి నుండి వచ్చేటువంటి స్మితజ్యోత్స్నాజాలం. జ్యోత్స్న అంటే వెన్నెల, స్మితజ్యోత్స్న నవ్వులు అనేటువంటి వెన్నెలలు, నవ్వులు అనేటువంటి వెన్నెలల ప్రవాహాలు, జాలం. మళ్ళీ ఆ నవ్వులు అనేటువంటి వెన్నెలల ప్రవాహాలను పిబతాం తాగుతూ ఉన్నాయట చకోర పక్షులు. అవి తాగి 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 వాటికి ఏమనిపించింది అంటే, ఎంత తీయగా ఉన్నాయి, ఎంత ఎంత రుచిగా ఉంది, అమ్మమ్మమ్మ తాగి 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 చెంచు జడిమా. వాటి యొక్క ముక్కులు ఉన్నాయి కదా, పక్షి యొక్క ముక్కును సంస్కృతంలో చెంచు అంటారు. మామూలు ముక్కునైతే నాసిక అంటాం మనం, పక్షి యొక్క ముక్కునైతే చెంచు అంటాం. చెంచుహు, చెంచుహు అంటే పక్షి ముక్కు అని అర్థం. మరి మనం ఒకే పదార్థాన్ని ఎక్కువగా తినేస్తే ఏమైపోతుందంటే ఆ పదార్థం పట్ల ఒక ఏమంటాము, ఒక అయిష్టం ఏర్పడుతుంది, ఇష్ట అనిష్టం అన్నమాట. అమ్మ ఇంకా చాలు, ఇంకా మన వల్ల కాదు అని ఒక మొద్దు పారిపోతుంది, నాలుక మొద్దు పారిపోతుంది. తిని తిని ఆ తీపి మళ్ళీ మనం తినాలంటే తినలేము, ఎక్కువగా తినేస్తే. ఎక్కువగా తీపి తిన్నవాడు ఏం చేయాలి అని అంటే ఆ రుచి నుంచి బయటపడడం కోసం పులుపు తినాలి. అందుకని తీపిని ఎక్కువగా తిన్నటువంటి వాళ్ళు కొంచెం పుల్లదనం కోసం ఏదైనా పుల్లటి పదార్థాన్ని తిని అవసరమైతే మళ్ళీ తీపి తింటారు. మరి ఇప్పుడు ఈ చకోర పక్షులు వచ్చి అమ్మవారి ముఖచంద్రుని నుండి వెలువడుతున్నటువంటి నవ్వులు అనే వెన్నెల ప్రవాహం ప్రవాహాన్ని తాగుతూ ఉన్నాయి. బాగా తీపి వచ్చేసింది, వాటి యొక్క ముక్కులు మొద్దుబారిపోయాయి ఈ తీయదనాన్ని తాగి తాగి. ఇప్పుడు వెళ్ళి ఎక్కడైనా పుల్లదనాన్ని తాగాలి. ఎక్కడికి వెళ్ళాలి, ఏం తాగాలి అంటే అప్పుడు అవి చంద్రుడి దగ్గరికి వెళ్ళాయి. అతస్తే సీతాంశోహ, అందుకని చంద్రుడి దగ్గరికి వెళ్ళి చంద్రుడి దగ్గర అమృతలహరి, చంద్రుడు కురిపించేటువంటి కిరణాలు ఏంటి అంటే అమృతలహరి, ఆయన అమృత ప్రవాహం అది. వెన్నెలలో పాలను పెట్టుకొని ఆ పాలలో ఆ చంద్రుడి యొక్క కిరణాలను చూసి మనము ఆ చంద్రుని యొక్క బింబాన్ని దర్శనం చేసుకొని ఈ పాలు చంద్రుడు కురిపించినటువంటి వెన్నెల ద్వారా అమృతంగా మారిపోయాయి అని మనం భావించి ఆ పాలను సేవిస్తే సమస్త రోగాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతూ ఉంది.
కాబట్టి చంద్రుడు కురిపించేది అమృతలహరి, అమృతాల కి అమృత వర్షం చంద్రుడు కురిపించేది. కాబట్టి ఇక్కడికి వచ్చాయి ఈ చంద్రుని కిరణాలలో ఉండేటువంటి అమృతాన్ని తాగాలి అని. ఇది ఈ ఈ రుచి వాటికి ఎలా ఉందంటే ఆమ్ల రుచయ, ఇది పుల్లగా ఉందట వాటికి. చంద్రుడు నిజంగా ఇచ్చేటువంటి అమృతమేమో పుల్లగా ఉంది, అమ్మవారి ముఖచంద్రుడు ఇచ్చేటువంటి నవ్వుల వెన్నెలలు ఏమో తీయగా ఉన్నాయి ఈ పక్షులకి. ఇక్కడికి వచ్చి ఇవేమనుకుంటున్నాయి, ఈ చంద్రుడు ఇస్తున్నది అమృతం కాదు, కాంజికధియా. కాంజికం అంటే గంజి అని అర్థం. ఆ కాంజినే గంజి అయింది తెలుగులో. కాంజికం అంటే అన్నం వంచిన గంజి. అన్నం వంచిన గంజి అంటే ఏమిటో ఇప్పుడు మళ్ళీ నేను వివరించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు అన్నం ఎవరు వంచట్లేదు కదా, కుక్కర్లలో పెడతారు, అది తీసుకెళ్ళి పిల్లలకి అందరికీ పెట్టేస్తున్నారు. గతంలో అంటే మన అమ్మ నాన్నలు వంట చేసేటప్పుడు అన్నం వండి ఆ అన్నాన్ని వంచితే ఆ అన్నాన్ని వంచి గంజిని వార్చేవారు. ఆ అన్నం నీళ్ళని పక్కకు తీసి, అన్నం ఉడికిన తర్వాత నీళ్ళని పక్కకు తీయ తీస్తే దాన్ని మనం గంజి అనేవాళ్ళం. దాన్ని ప్రత్యేకంగా తాగేవాళ్ళు, వంటల్లో మళ్ళీ సాంబార్లో దాంట్లో ఉపయోగించేవాళ్ళు, రకరకాల ఉపయోగాలు చేసుకునేవాళ్ళు. దాన్ని ఉదయం వంచిన గంజిని సాయంకాలానికి పెడితే కాస్త పులుపు వచ్చేది, దాంట్లో పులిసిన గంజి అనేవాళ్ళు. దాన్ని తరవాణి అని కూడా అనేవాళ్ళు. ఆ గంజిలో మళ్ళీ అన్నం వేసి పెట్టుకొని సాయంకాలమో లేదా సాయంకాలం వండినటువంటి గంజిలో అన్నం వేసి పెట్టుకొని మరుసటి రోజు తినేవాళ్ళు. తరవాణి అనే పేరుతో ఇప్పటికీ తినేవాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ అంటే ఆ పులుపు తినేవాళ్ళు అనమాట. ఇవేమనుకుంటున్నాయి ఈ పక్షులు? ఆ అమృత కిరణాలను కాంజికధియ, ఇవి గ గంజియో ఉన్నటువంటి పుల్లదనం ఇది అనుకోని భృశం నీసి నీసి ప్రతి రాత్రి అందు వాటికి ఇష్టం వచ్చినంత తాగేస్తూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా స్వామివారు ఇక్కడ వర్ణిస్తున్నారు. ఇందులో వాస్తవము అవాస్తవం అనే రెండు విషయాలను మనం తెలుసుకోవాలి. అంటే వాస్తవం ఏంటంటే చకోర పక్షులు ఆ వెన్నెలను తాగుతాయి అనేది కవి సమయం, అది కూడా వాస్తవం అది ఏదో తెలియదు మనకి. చకోర పక్షులు వెన్నెలను తాగుతాయి అనేది వాస్తవం అనుకోండి. కానీ ఇక్కడ స్వామివారు వర్ణించిండేది ఏంటంటే అమ్మవారి యొక్క ముఖచంద్రుని ద్వారా వచ్చేటువంటి వెన్నెలలు అనే అమృతాలని ఈ చకోర పక్షులు తాగాయి. తాగి తాగి వాటికి బాగా మొహం మొత్తి ఇప్పుడు చంద్రుని యొక్క అమృతలహరిని, అమృత ప్రవాహాలని అవి ఇదొక గంజి, ఇది పుల్లగా ఉంది అనుకొని తాగుతూ ఉన్నాయి. అంటే ఆ అమృతం తాగిన వా పక్షులకి ఈ నిజమైనటువంటి అమృతం అనేది అన్నం వంచిన గంజిలాగా అనిపిస్తుంది. అంత శ్రేష్టమైనటువంటి చిరునవ్వు కలిగినటువంటి ఓ తల్లి, ఓ ఆదిపరాశక్తి, నీకు నమస్కారం అమ్మా అంటూ ఉన్నారు మన శంకరాచార్య స్వామి వారు. ఈ శ్లోకాన్ని ముప్పై రోజులు ప్రతిరోజు వెయ్యి సార్లు జపం చేసినట్లయితే ఆ వ్యక్తి పది మందికి నాయకుడు అవుతాడట. అంటే మనలో నాయకత్వ లక్షణాలు పెరిగి మనం అందరికీ నాయకులం అవ్వాలి అని అంటే ఈ శ్లోకాన్ని మనం ప్రతిరోజు వెయ్యి సార్లు చెప్పుకోవాలి. అమ్మవారికి కొబ్బరికాయని నివేదనగా ఇవ్వాలి. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీత్ అతిరసతయా చంచు జడిమా అతస్తే శీతాంశోః అమృతలహరీరామ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజికధియా. శ్రీమాత్రే నమః.